Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Mahesh Prasanna vlogs.
So అందరికీ good morning. So today vlog ఏంటంటే ప్రసన్ననే చెప్తుంది.
మా అన్నది పెళ్ళి ఉంది, మా చిన్నమ్మ కొడుకుది. ఇప్పుడు మేము పెళ్ళికి వెళ్తున్నాము.
సో నాకైతే తెలియదు వాళ్ళ అన్న వాళ్ళ ఊరు, మా బావ వాళ్ళ ఊరు. చిన్నప్పుడు ప్రసన్న అయితే వెళ్ళిందంట. ప్రసన్న కూడా గుర్తున్నా లేదా నాకైతే తెలియలే.
ఇప్పుడు ఎటు పోవాలో కూడా తెలియదు.
వెళ్దాం, ఫోన్ ఫోన్ చేసేది వాళ్ళందరూ ఫుల్ హడావిడి, ఫుల్ బిజీలో ఉంటారు. మనకై మనం ఫోన్ చేసి ఒకవేళ అక్కడికి వెళ్ళినా దిగినా వచ్చారో లేదో తెలీదు. ఆటో వల్ల లేదంటే బస్సుకి వెళ్ళేసి చూసేసి చూద్దాం ఏ ఎలా ఉన్నదో వాళ్ళ ఊరు. మాకైతే తెలియదు, మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాము. సో గైస్ మేమైతే రెడీ అయినాము.
ఈ చీర అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టుకుంటే, ఇప్పుడు ఇటు నుంచి కట్టుకోవాలంటే లేట్ అవుతుంది.
అవునవును,
అందుకని అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టుకుంటా. దీంట్లో పెడతా.
నేను ఎన్ని గంటలు లేపింది? పొద్దున్న ఐదు ఇరవైకి లేపితే ఆరు ఇరవై, ఒక గంట అయింది నువ్వు లేచి రెడీ అయ్యేతలకి. ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు ఇది మా సంచి బ్యాగ్, దీంట్లో అన్నీ సర్దుకొని. ఏంది ఏం చలి ఎక్కువ పెడుతుందా? సరేలే స్వెటర్ అటైతే. సో గాయస్ మేము ఇప్పుడైతే చాలా దూరం వెళ్ళాలా. కోటూరు నుంచి చిట్వేలి, చిట్వేలి నుంచి చక్రంపేట, చక్రంపేట నుంచి మళ్ళీ వేరే ఊరంట. చాలా అంటే చాలా దూరం అవుతారు. నువ్వు ఈ మాదిరి లేట్ చేసావు అనుకో, పెళ్ళి టైం వచ్చేసి ఎనిమిది పదహైదు నుంచి తొమ్మిది పదహైదుకు అంత లోపల వెళ్ళాలి మనం. రా విన్నా, ఇంక బయలుదేరదాం రా.
అది తీసుకున్నాను, నొప్పులు.
సరేలే తీసుకుంటాను. నేను భయంకరంగా ఉంది, చిన్నగా లేదు మంచి. ఇప్పుడైతే చిట్వేలు బస్ స్టాండ్లో దిగేసినాము. ఎట్నో బస్సుకు కాదు, బస్సుకు వచ్చి సరిపోయాయి కదా, లేదంటే బండిగానే అంటే అసలు రోడ్డు సరిలేదు, అందులో మంచు ఎక్కువగా ఉన్నది, అసలు ఏం అర్థం కాలే మాకు. ఎట్నా బస్సుకే వచ్చినాం అనుకుంటే ప్రసన్న పాపం కళ్ళు తిరుగుతాయి వెనక ఇక్కడ కూర్చొని ఉన్నది. ఏమన్నా జ్యూస్ ఏమన్నా తాగుతా అంటే ఏ ఏ ఒకటి తీసుకోవచ్చు తాగటైతే ఆడునేటి. సరేనా? సో ఇక్కడ పూలు తీసుకున్నాము కొన్ని. అలానే ఇదేదో అవి కానీ ఉండింది, ఇంకేమి లేవు. ఏదో ఒకటిలే తాగు, నీరసంగా ఉన్నదంట ఒకటి తీసే. ఇది మూత కూడా తీసుకోలేక హే అది ఎక్స్ప్రెస్ కానీ ఆపదలే అడుగు తాగు, వెళ్దాంలే నిదానంగా, ఏం కాదు కానీ.
ఇక్కడ ఆటోలన్నా వస్తే మేలే, బస్సులే ఉన్నాయి, ఆటోలు రావంటా ఉన్నారు. చూద్దాం ఏ ఇస్తారు. నిదానంగానే దాగు, తొందర ఏం అక్కర్లే, సరేనా? ముక్కాలు అయింది. ఎంత దూరం ఉన్నది ఏమో తెలియదు. ఏంది బా నాకేం అర్థం కానే గల.
ఇప్పుడు మళ్ళీ నుంచి బాలే మనము బుడద కదా
ఏమే ఇంకెట్ట పోవాలా, ఏడ దిగాల? అది కదా ఫస్ట్.
చక్రంపేట.
ఆడ దిగేసి ఆమె ఎవరినో ఒకరిని అడిగితే సరిపోతుంది, అంతే కదా. సరే. సో గాయస్, బస్సు ట్రావెల్ బస్సులో ఎక్కినాము. అంటే టయానికి ఏం లేవు, అందుకని. ఏమి చూడు జమ్మగా కూర్చోన్నాడు, ఏమి లేవు, అంత ఖాళీగానే ఉన్నారు. ఏ అర్థం బస్సులు ఎప్పుడు వచ్చాయో ఏమో తెలియదు. వాళ్ళు ఎట్నో ట్రావెల్స్ వాళ్ళు ఆపినారు. అక్కడ చక్రంపేట దగ్గర దిగిరి అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలంట, తెలీదు. ఆయన చెప్పిన అన్న అక్కడ ఆపు చక్రంపేట దగ్గర అంటే. తెలియకుండా వెళ్ళామనుకో ఇది పరిస్థితి. ఎవరినన్నా అడుగుతూ ఉండాలా, ఈ నుంచి ఎట్టాలా, ఈ నుంచి ఎట్టాలా, ఆటోలు ఎక్కడ వెళ్తాయి.
నేను చిన్నప్పుడు పోయినా.
ఏం ఇప్పుడు పెద్ద అయింది, ఇప్పుడు కూడా చిన్న పాప లెక్కనే ఉన్నారు. ఈ మళ్ళీ నాతో ఏ అందరిని ఎక్కించుకుంటూ పోతా ఉన్నాడు అంటే దగ్గరగానే. బస్సులో కండక్టర్ లేరు కదా దీనికి అడుగుతా. సో గాయస్, మేము అక్కడ దిగిన మెయిన్ రోడ్లో వేరే అన్న తెలియకుండా ఉంటే ఆ బైక్లో డ్రాప్ చేసి హాఫ్ కిలోమీటర్ డ్రాప్ చేసినాడు. ఆ నుంచి మళ్ళీ ఇంకా కొద్ది కొన్ని నడుచుకొని వెళ్ళాలంట. ఇది తెలియకుండా చూడు ఎట్టుంటుంది. ఒక పక్క బ్యాగు, ఒక పక్క ఏం చేద్దాం, ఏం చేయలేము. దగ్గరే అన్నాడు, వెళ్దాం. ఏడ కనపరా. సో గాయస్, పెళ్ళి అయిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ కోడూరుకి వచ్చేసాం. ప్రసన్న చూడు పడుకొని నిద్రపోయింది. లే ఇంక దిగురా.
సో గైస్, మొత్తానికి అయితే మేము ఇంటికైతే వచ్చేసాము.
పెళ్ళి అయిపోతానే భోజనం తినేసి కొద్దిసేపు ఉండేసి ఆమెను వచ్చేసినాం.
మా అమ్మమ్మ వాళ్ళతో మా చిన్నమ్మ వాళ్ళతో అందరూ చేతులకి మాట్లాడేసి తర్వాత నేను ఎవరితో మాట్లాడలే. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కొద్దిగా లైట్గా ఫీవర్ ఉండింది. నేను మా అమ్మమ్మ ఒకటి ఏమైంది జుట్టు తీసనే ఉండింది నాకు, ఇంత ఒళ్ళు ఉడుకుగా ఉంది అని.
ప్రసన్న అంటే బాగా ఇష్టం ఓకే, అందుకనేది బాగా చూసుకుంటారు.
బాగా అందరు బాగా చూసుకుంటారు.
ఇంకా అదే ఒక నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చీర కట్టుకుంటాను చూపించిన కదా. నేను అక్కడికి వెళ్ళేతలకి ఇక బస్సులో చాలా అంటే చాలా దూరం కానీ, అంటే మేము షార్ట్ అట్లా రాజంపేట నుంచి అట్ట వెళ్తాము, మాకు అది దగ్గరే, ఇది దూరం.
చాలా దూరం. అవును,
ఏంది ఇక్కడి నుంచి చిట్టువేలికి వెళ్ళేదానికి చాలా దూరం కానీ, ఓ ఏమో చాలా అంటే చాలా దూరంగా ఉన్నాయి.
టైం పడుతుంది.
ఆడికి మనకి లేట్ లేక నా బస్సులు అన్నీ దొరికినాయి.
బస్సులు ఉండింది, బస్సులకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడతాం.
అవును.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పది నిమిషాలకే పెళ్ళి స్టార్ట్ అయిపోయింది.
ఆమె ఏంది ఇంకా కొద్దిసేపు ఉండి తాళి కట్టేస్తాడు అన్న, ఆ టైంకి వెళ్ళేసినాం ఎట్లా ఇంకా వెళ్ళి ఆమెను పెళ్ళి చూసుకొని ఇంక ఇంటికి వెళ్ళి నేను పడుకున్నా. మహేష్ బయట ఉన్నాడు.
అసలు మా ఫేస్ చూడు ఎట్టున్నది. పొద్దున్నే చీకటితో ఐదు గంటలకు లేచి అబ్బా మళ్ళీ వచ్చిందాక మధ్యాహ్నం దాకా నిద్ర కూడా వచ్చి పడుకొని కొద్దిసేపు అలా ఇలా ఉండేసరికి కొద్దిగా ఒక్క రొంత బెట్ట తెలియంది. పర్లే ఇప్పుడు.
అలానే మీకు ఒకటి చూపియాలి, అలానే ఉండండి.
ఏందో ఏందో ప్రసన్న చూపించదంట మీకోసం. బ్యాగ్లో పెట్టేసి కవర్లో పెట్టుకొని అది వెనక ప్యాక్ చేసుకొని మరీ ఎత్తుకొని వచ్చింది. కానీ ఇంకా ఇంక కవర్ చూపించినావు, దాంట్లో ఉన్న లోపల ఉన్న వస్తువు చూపించలేదా?
ఓవర్ కూడా చేసి చేయగలను నేను.
లే చేయలే, ఓపెన్ చేయలే.
మొన్న పెళ్ళికి నాకు వెళ్ళిన దానికి గిఫ్ట్గా శారీ ఇచ్చారు.
ఇంకా ఓపెన్ చేయలే కదా.
ఇలా చేయలే,
ఫస్ట్ ఇటు తిప్ప. బాగున్నది, చాలా అంటే చాలా బాగున్నది మమ్మీ. ఇంకా ఓపెన్ చేయలే కదా, ఓపెన్ చేసి కట్టుకుంటే తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది.
ఇలా చేయలే. తీసాను తీసాను కొద్దిగా.
తీ ఏమన్నా అదే మళ్ళీ ఎట్టైనా ఓపెన్ చేయాలి కదా షాప్కి వెళ్ళిన తర్వాత కూడా. తెంపేసేయాలి దారాలు అన్ని. తెంపనొద్దు ఏమొద్దు కానీ నీతో తలనొప్పి ఎందుకు, మళ్ళీ నువ్వు తీసినావా అది ఇది ఆ ఊ అంటా ఉంటావు. ముందుగానే కుళ్ళు బుద్ధిదానివి నువ్వు. నువ్వు ఏం చూస్తున్నావా ఏం? అవును చూడు దారం కూడా తెంపలేదు. ఎందుకులే నువ్వు తెంపనద్దు చూపినద్దు, చూసినారు కానీ చాలు కదా. ఏ ఏ తెగుతాయి, ఎందుకు తెగుతాయి, నిదానంగా తెచ్చి.
ఇదిగో. వావ్,
అమ్మా ఏ తిన్నా, ఓ తిన్నట్టుగా వావ్ అంట.
జాకెట్ ఏ కలర్ వచ్చింది?
ఏదో కలర్లో కుట్టించుకునేప్పుడు చూద్దాం, ఏ కలర్ వచ్చి ఆ కలరా. ఏంది ఇసిరేస్తున్నావా?
ఇక్కడ పెడతా.
అబ్బా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.
We love and support. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.